రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్‌భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
గిరి నన్ను చూసి నా పాదాల మీద పడి ఆశీర్వదించండి గురువుగారు అని అడిగాడు. నేనతన్ని తట్టిలేపి, లేనాయనా, ఇప్పుడెలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాను. గురువుగారు, మీ నుండి పార్శి భాషను నేర్చుకున్నాను కదా, మన మహారాజు పార్షిక ప్రాంతానికి చెందినవాడవటం వల్ల రాజ్యంలో వ్యవహారాలు స్థానికులకు, పాలకులకు, ప్రభువులకు మధ్యలో అనుసంధానకర్తలుగా ఉండేందుకు నన్ను కూడా ఒక రాజోద్యోగానికి ఎంపిక చేశారు అని గిరి చెప్పాడు. ఒకప్పుడు నా దగ్గర చదువుకున్న నా శిష్యుడు అప్పుడొక మంచి ఉద్యోగంలో స్థిరపడి ఉండటం చూసి నాకు చాలా సంతోషం వేసింది. చిన్నప్పుడు తనని వెలేసి అంటరానివాడిగా చూసినా ఇప్పుడు శిక్ష నుండి తనని తప్పించినందుకు వీరేంద్ర కాస్త సిగ్గుపడి గిరిని క్షమించమని అడిగాడు. అయ్యో, ఇప్పుడు క్షమాపణలెందుకు కాని మనిషి ఉన్నతమైన స్థితి పొందటానికి విద్య వినయమే కాని కులం కాదని ఇప్పటికైనా నువ్వు గుర్తిస్తే నాకు అదే చాలు అన్నాడు గిరి. ఒప్పుకుంటున్నాను అన్నట్టు వీరేంద్ర తల ఆడించాడు. కాని అది మనస్ఫూర్తిగా అనలేదు. ఒక అంటరానివాడు తనకన్నా ఉన్నతమైన పదవిలో ఉండటం అగ్రకుల అహం ఇంకా దాన్ని అంగీకరించలేకపోతుంది. బహుశా ఆ విషయాన్ని అతడు మనస్ఫూర్తిగా అంగీకరించడానికి ఇంకా కొన్నేళ్ల సమయం పట్టొచ్చు. ఆ రోజు సాయంత్రం తను చదువుకున్న గుడిలోని గిరి అప్పుడు చదువుతున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ సమావేశానికి ఊర్లో ఉన్న కొంతమంది అగ్రకులం వారు కూడా వచ్చారు. అక్కడ చదువుకుంటున్న విద్యార్థులను ఉద్దేశించి, ఒక అంటరాని వాడిగా ఎక్కడో మూలన పడి వెట్టి చాకిరీ చేస్తూ బతకాల్సిన నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నాకు విద్యాబుద్ధులతో పాటు వినయాన్ని కూడా నేర్పించిన మా గురువుగారు శ్రీ మహేష్‌భట్ గారు. ఒక అంటరాని వాడికి విద్య నేర్పితే మిమ్మల్ని కూడా అంటరాని వాడిగానే చూడాల్సి వస్తుందని ఊరి వాళ్ళందరూ బెదిరించినా భయపడక మనిషి ఉన్నత స్థితికి రావటానికి కావాల్సింది విద్యా వినయం కాని కులం కాదని ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా ఒక అంటరాని వాడిగానే ఉండిపోయి మాకు చదువు చెప్పాడు. ఇప్పటికీ చెబుతూనే ఉన్నాడు. ఆయన శ్రమ వృధా కాలేదు. నేను నాతో పాటు ఆయన దగ్గర చదువుకున్న నాలాంటి వాళ్ళం చాలామంది ఇప్పుడు మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాం. మేము అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం అని అంటూ ఒక చిన్న ఎర్రని సంచి తీసి నా చేతిలో పెట్టాడు. అది ఏమిటా అని విప్పి తెరిచి చూశాను. అందులో నాణేలున్నాయి. ఆ ధనంతో ఎటువంటి ఢోకా లేకుండా నా పాఠశాలను ఏడాది పాటు నడిపించొచ్చు.
అది చూసి నా కళ్లల్లో తేమతో పాటు మనసులో ఆనందమూ పెరిగింది. ఏం మాట్లాడాలో తెలియక నేను అలాగే మౌనంగాని ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యాను. గిరి నా కాళ్లకు నమస్కరించి పైకి లేచి, గురుదేవ, ఇదే మా శిష్య బృందమంతా మీకు ఇవ్వాలి అనుకున్న గురుదక్షిణ. మీరిక నిశ్చింతగా ఉండి మరింత మందికి విద్యాదానం చేయండి. మేము ప్రతి ఏడాది వీలైన సహాయం అందిస్తూనే ఉంటాం. ఈ ఆచారం శిష్య పరంపరగా కొనసాగేలా ఏర్పాటు చేస్తాను అని గిరి చెప్పడంతో అక్కడున్న కొందరు చిన్నపిల్లలు చప్పట్లు కొట్టారు. కాసేపటికి పెద్దలు కూడా చప్పట్లు కొట్టి గిరికి ధన్యవాదాలు తెలిపారు. అంతే, ఒక అంటరానివాడు బాగా చదువుకొని తమ పిల్లల కన్నా ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉండటం చూసి ఆ ఊరిలో అగ్రకులాల వారు కూడా తమ పిల్లలకు చదువు చెప్పించి వారిని కూడా ఉన్నతమైన స్థితిలో చూడాలి అనుకున్నారు. దాంతో ఆ ప్రాంతంలో నా విద్యా సంస్థకు మించినవేవి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో లేకపోవడంతో చివరికి నా పాఠశాలలోనే చేర్పించారు. విద్యార్థులు పెరగటంతో ఉపాధ్యాయులు పెరిగారు. కొత్తగా వచ్చిన ఉపాధ్యాయుల్లో నా శిష్యులు కూడా ఉన్నారు. కొన్ని రోజుల ఆలస్యంగా వీరేంద్ర కూడా తన కొడుకును నా పాఠశాలకు తీసుకుని వచ్చాడు. వీరేంద్ర ముఖం చాలా దీనంగా ఉంది. అతడు వచ్చిన వెంటనే, గురువుగారు, వీడు నా కొడుకు. వీడిని నాలాగా చదువు సంస్కారం లేకుండా పెంచదలుచుకోలేదు. అందుకే మీ దగ్గరకు తీసుకొని వచ్చాను. మీ వద్ద చదువుకునే అవకాశం నాకు ఎలాగో రాలేదు. కనీసం వీణ్ణైనా మీ దగ్గర చదివిద్దామనుకుంటున్నాను అని చెప్పాడు. అబ్బాయి వయసెంత అని నేను అడిగాను. బాబు వయసు ఆరేళ్లు. అయ్యో, ఏడేళ్లు పూర్తయిన వాళ్లని నేను పాఠశాలలో చేర్చుకుంటాను. అలా అనకండి గురువుగారు. ఈ రాజ్యంలో పన్నుల బెడద ఎక్కువైంది. దక్షిణ భారతదేశంలో విజయనగర సామ్రాజ్యం వారు హిందువుల రక్షణకు అనేక చర్యలు తీసుకుంటున్నారంట. అందువల్ల ఈ రాజ్యం నుండి కూడా అనేక పరిశ్రమలు ఆ రాజ్యానికి తరలి వెళ్తున్నాయి. నేను కూడా అక్కడికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుని బతుకుదామనుకుంటున్నాను. వెళ్లే ముందు నా కొడుకును మీ పాఠశాలలో చేర్పించి వెళ్దామనుకుంటున్నాను. అవును, నిజమే. ఈ యవన పాలకులకు పన్నులు వసూలు చేయడంలో ఉన్న శ్రద్ధ ప్రజలను పాలించడంపై లేదు. గడ్డానికి పన్ను, జుట్టుకు పన్ను, చివరికి ఇంటికి ఉన్న కిటికీలకు కూడా పన్నులు వేస్తున్నారని నేను విన్నాను. వీటి గురించి ఆ మహారాజుకు వివరించి ప్రజల సాధక బాధకాలు వివరించే ఒక అధికారి కూడా ఆయన చుట్టూ లేరా అని నేను అంటుండగా, ఎందుకు లేరు, ఉన్నారు. మహారాజు అడుగులకు మడుగులెత్తేవారు. ఆయన ఏం చెప్పినా జీ హుజూర్ అనేవాళ్లు తప్ప ఎవరూ ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పే ధైర్యవంతుడు ఒక్కడూ లేడు. అయినా తప్పు మహారాజుది కాదు, బాలుడైన అతణ్ణి తన ఆధీనంలో ఉంచుకొని అధికారాలు చెలాయిస్తున్న బైరాందే అని నా వెనక నుండి మాటలు వినపడటంతో ఎవరా అని వెనక్కి చూశాను. అక్కడ మా మామగారు. ఆయన్ని చూడగానే నేను శ్రీవల్లికని పిలిచి మీ నాన్నగారు వచ్చారని చెప్పాను. చాలా ఏళ్ల తర్వాత తన తండ్రి రావటంతో శ్రీవల్లిక సంతోషపడి తండ్రిని ఇంట్లోకి తీసుకుని వెళ్ళింది. నేను వీరేంద్ర కొడుకును పాఠశాలలో చేర్చుకుని అతడిని పంపించి నేను ఇంట్లోకి వెళ్ళాను.
ఏమిటల్లుడుగారు, మనుషుల మధ్య కులాలనే అంతరాలు లేని సమాజాన్ని చూడాలనుకునే మీ ఆశయం ఎలా సాగుతోంది అని అడిగాడు. పర్వాలేదు మామగారు, ప్రస్తుతానికి అంటరాని వారిగా చూసేవారితో కలిసి కూర్చొని చదువుకోగలుగుతున్నారు. ఈ అంతరాలు పూర్తిగా నశించడానికి ఇంకా చాలా ఏళ్లే పట్టొచ్చు అని చెప్పాను. ఎన్నో ఏళ్లుగా కష్టపడితే ఒక ఊర్లో కలిసి కూర్చొని చదవగలిగేంత చిన్న మార్పును మాత్రమే తీసుకొనొచ్చావు. ఒక ఊరిలో ఇప్పటికీ నీ వల్ల వచ్చింది ఒక చిన్న మార్పు మాత్రమే. ఒకవేళ నువ్వన్నట్టే మార్పు జరిగి ఈ ఊరి జనమంతా కులాలనే అంతరం లేకుండా మారితే దీనివల్ల ఫలితం ఎన్నాళ్లుంటుంది? సముద్రంలో బురదను చిన్న పాత్రతో తవ్వేయాలనుకోవడం అమాయకత్వం అవుతుంది అని మా మామగారు చెప్పడంతో ఆయన అంతరార్థం నాకు అర్థం కాక ముఖం అదోలా పెట్టి మామగారు అని అన్నాను. దానికాయన చిన్నగా నవ్వి, ఏమీ లేదు అల్లుడుగారు, ఈ చిన్న ఊరిలో ప్రజల్ని మార్చటం వల్ల సమాజంలోని వారందరూ ఎలా మారిపోతారు? మన దేశంలో మహాసముద్రంలా పేరుకుపోయిన కులమనే జాడ్యం ఇంత చిన్న ఊరిలో వచ్చిన మార్పు వల్ల ఒరిగేదేంటి? నీ ఆశయం చాలా పెద్దదైనప్పుడు నీ ఆచరణ విధానాలు కూడా పెద్దవిగానే ఉండాలి అని ఆయన చెప్పినప్పుడు నాకు విషయం పూర్తిగా అర్థమైంది. అవును, ఆశయం పెద్దదైనప్పుడు ఆచరణ పద్ధతులు కూడా పెద్దవిగానే ఉండాలి. అలా ఉండాలంటే నేను ఏం చేయాలి అని చిన్నగా గొణిగాను. ఇలా చెయ్యాలని ఆయన నా చేతిలో ఒక లేఖ పెట్టాడు. దాన్ని తీసి చదివి, మామగారు, మీరు ఈ లేఖలో అడిగినట్టు మహారాజు దగ్గరకు వెళ్ళి అక్కడ మీ లేఖను చూపించి ఉద్యోగాన్ని పొంది ఆ ఉద్యోగం ద్వారా నా ఆశయానికి తగినట్టు నా ఆచరణ పరిధి కూడా పెంచుకుంటాను. మహారాజు కొలువులో నాకు ఉద్యోగం ఇవ్వమని ఈ లేఖలో ఆయన్ని అభ్యర్థించి నా ఆశయ సాధనలో ఒక మెట్టెక్కించినందుకు ధన్యవాదాలు అని చెప్పాను. నాకు ధన్యవాదాలేమీ అవసరం లేదు, కానీ ఈ లేఖను మహారాజుకు అందచేస్తే ఆయన నీకు కొలువులో మంచి ఉద్యోగమిస్తాడు. దాంతో నీకు ఆయనకు దగ్గరయ్యే అవకాశం వస్తుంది. సమయం చూసుకొని ముందు అధిక పన్నులు, లంచగొండితనం వల్ల ప్రజలు పడుతున్న బాధలను ఆయనకు వివరించు. ఆ తరువాత నీ ఆశయం నెరవేర్చుకోవడానికి దారి సులువవుతుంది. మహారాజుతో జాగ్రత్తగా మసులుకో. సమయం చూసి సమయోచితంగా సమస్యను పరిష్కరించు. అందుకు నువ్వు తగిన సమర్థుడివని నేను నమ్ముతున్నాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. అవును, ఆయన చెప్పింది నిజమే అని నాకు అనిపించి నా శిష్యుల్లో సమర్థుడైన వాడికి నా విద్యాసంస్థల్లో బాధ్యతలప్పగించి ఆయన ఇచ్చిన లేఖ తీసుకొని ఇలా మీ దగ్గరకొచ్చాను. అలా మా మామగారి సహాయంతో ప్రజలు పన్నుల వల్ల ప్రత్యేకించి హిందువులు పడుతున్న కష్టాలు మీ దృష్టికి తీసుకురావడం కోసమని ఇలా మీ సభలో చేరాను. ఆ తర్వాత నా గురించంతా మీకు తెలిసిందే అని మహేష్ తన గతమంతా చెప్పడం ముగించాడు.